ఫ్రెండ్స్, వర్షం అయితే పడుతుంది చూస్తున్నారు కదా. ఇంకా చెట్లు వచ్చేసి అయితే ఎంత గ్రీన్గా ఎంత నిగనిగలాడుకుంటూ ఉన్నాయండి, చూస్తున్నారు కదా. బ్యూటిఫుల్గా ఉన్నాయండి చెట్లు వచ్చేసి అయితే. ఇంకా వాటర్ వచ్చేసి అయితే వీటికి కంపోస్టుల కన్నా వర్షం వాటర్ అయితేనే చాలా బలం ఇస్తుందండి చెట్లకు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, పూత కాత అన్నీ ఉన్నాయి కదండి. దానిమ్మ పండు చెట్టు వచ్చేసి చూడండి వర్షానికి ఎలా వాటర్ ఎలా ఉందో చూస్తున్నారు కదా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చినుకులు వర్షం బాగా ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఏంటంటే కవర్ ఎందుకు కట్టానా అనుకుంటారు, ఈ కవర్ ఏందని అనుకుంటున్నారు కదా. ఇంకా ఇందులోనైతే దానిమ్మ పండ్లు అయితే ఉన్నాయండి, చూస్తున్నారు కదా. ఇంకా ఇక్కడ అయితే కోతులు బాగున్నాయి ఫ్రెండ్స్, అందుకని నేను కవర్ వచ్చేసి అయితే ఇలా పండ్లకైతే ఇలా కట్టానండి. చూస్తున్నారు కదా, ఇగో ఇలాగా. ఇంకా ఇవైతే పెద్దగా అయినాయి, ఇంకా ఇదైతే ఇట్లా ఉన్నాయి, చూస్తున్నారు కదండి. ప్రతి ఒక్క కాడ నేను కవర్ అనేది ఇలా చెట్లకు కట్టుకుంటూ వచ్చానండి పండ్లకు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దానిమ్మ పండు వచ్చేసి ఎలా పడుతుందండి ఇందులోన. ఏంటంటే కోతుల భయానికండి, ఇన్ని రోజుల కానుండి పెంచుకొని మనము ఇంకా ఇట్లా వదిలేస్తే కోతులు బాగా వస్తున్నాయి. అందుకని నేను ఇలానైతే చేశానండి. ఇంకా ఈ టిప్ మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఇలాగే చేయండి ఫ్రెండ్స్. ఇంకా కోతుల భయం అనేది ఏది ఉండదు. చూస్తున్నారు కదా, కవర్లన్నీ కట్టేసాను ఇలా పండ్లకి. ఇంకా దీనికి కూడా కొంచెం పెద్దగా అయితే దీనికి కూడా కవర్ వేస్తానండి. ఇంకా అలాగే చెట్టుకు వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇంకా కాయలు ఉన్నాయి, మొగ్గ ఉంది, చూస్తున్నారు కదా. ఇంకా పూత కూడా ఉంది, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇవన్నీ ఉన్నాయి. కోతులకైతే నేను చాలా జాగ్రత్త అనేది ఇలా తీసుకున్నాను, ఎందుకంటే ఇంకా చాలా మొగ్గ పూత అన్నీ ఉన్నాయి కదండి. ఇంకా పండ్లు పండ్లకే వస్తూనే ఉన్నాయి, అందుకనేసి ఇంకా నేనైతే ఇలానైతే చేశానండి. వీడియో నచ్చితే వీడియోకైతే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మంచి టిప్స్ అయితే ఉన్నాయి కదా. ఇప్పుడు వర్షాకాలం అంటేనే కోతులు చాలా వస్తున్నాయి ఇళ్ళల్లోకి, చూస్తున్నారు కదా.
ఇంకా నేనైతే ఈ టిప్ అనేది ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. నేను చేసింది ఇలా ఎలా ఉందో. ఈ కవర్ కాకుండా ఇంకా వీటికి ఏమైనా ప్లాన్ అనేది ఇంకా ఏదైనా ఉందా మీరు కూడా కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకైతే తెలిసిన వరకు అయితే నేనైతే ఇలా చేశాను. కవర్లతోని వీటిని ఇలా కట్టివేశాను. దానిమ్మ పండ్లు వచ్చేసి ఇంకా వీటికి ఏదైనా ఉంటే చూస్తున్నారు కదండి. ఇంకేదైనా టిప్ ఉంటే మాత్రం ఇంకా ఇది కవర్ కాకుండా ఇంకా వేరే నాకైతే తెలిసింది కవర్తోనైతే కోతులకైతే ఇంకా ఇందులో అవపడదు కదా మంకీస్, ఇంకా వాటికైతే చూడయి జర ఇట్లా ఉంటే ఏదో కవర్ అనుకొని వెళ్ళిపోతాయి కదా. అందుకొచ్చేసి అయితే నేనైతే ఇలా కట్టేశాను. ఇంకా మీకు తెలిసింది ఏదైనా ఉంటే ఇది కాకుండా ఇంకా క్లాత్ క్లాత్ కడదాం అనుకున్నా కానీ తడిస్తే ఇంకా మొత్తం పచ్చి అయిపోయి ముద్ద ముద్ద ఖరాబ్ అవుతుంది కదండి పండు వచ్చేసి క్లాత్. ఇంకా ఏమద్దులే వర్షానికి అనేసి నేనైతే కవర్తోనైతే ఇట్లా క్లోజ్ చేశాను పండ్లకు వచ్చేసి. ఇంకా మీకు వేరే ఏదైనా టిప్స్ ఉన్నా కూడా ఇది కాకుండా ఇలా చేయొచ్చు అనేది కూడా కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే కోతులు చాలా ఉన్నాయి, వర్షాలకు చాలా వచ్చేస్తున్నాయి. నేను అందుకనేసి నేను ఇట్లా చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే నేను తీసిన వీడియో. కోతులు వస్తున్నాయి, వర్షం పడుతుంది, మంచిగా వర్షం పడుతూ ఉంటే చూడండి ఎలా ఉన్నాయో వాటర్ వచ్చేసి చూస్తున్నారు కదా. చినుకులు అయితే మంచిగా ఇట్లా ఉన్నాయి, వాటర్ అయితే ఇట్లా కారుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. చెట్లకు వచ్చేసి అయితే చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో, బాగా మంచిగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching.